హాయ్ అండి, అందరికీ తలనొప్పి వస్తుంది, అది కామన్గా తీసుకుంటాము. అలా కాకుండా మనము ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే మనకు హెడేక్ అనేది రిలీఫ్నెస్ ఇస్తుంది అనే సింపుల్ మెథడ్స్ నేను చెప్తాను. వాటిని ఫాలో అయ్యారంటే మీకు హెడేక్ నుంచి చాలా రిలీఫ్నెస్ అనేది పొందవచ్చు. అవేంటంటే నెంబర్ వన్ వచ్చేసి బాగా పనిచేయడం వల్ల కూడా మనకు హెడేక్ అనేది వస్తుంది. రెండు సెకండ్ టిప్ వచ్చేసి నిద్ర సరిగ్గా లేకపోవడం. మూడోది వచ్చేసి నీళ్లు సరిగ్గా తీసుకోకపోవడం వల్ల కూడా మనకు హెడేక్ అనేది వస్తుంది. ఫోర్త్ టిప్ వచ్చేసి చాలా ఏంటంటే మనం టెన్షన్కి గురి అవుతూ ఉంటాము, ఆకలితో మన కడుపును మార్చుకుంటూ ఉంటాము ఎవరి మీద అట్లా టెన్షన్స్ వల్ల లేదంటే జర్నీలో ఉండడం వల్ల మనం ఆకలిని పట్టించుకోము. అలా ఆకలి అయినప్పుడు కూడా మనకు హెడేక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఇవన్నీ మెయింటైన్ చేసినామంటే మనకు హెడేక్ అనేది రాకుండా ఉండడానికి మనం చేస్తున్న చిన్న ప్రయత్నం అని చెప్పొచ్చు. ఓకేనా? కానీ ఇవి వచ్చినప్పుడు మనం ఎలాంటి రిలీఫ్నెస్ పొందాలి, ఏమి చేస్తే మనకు రిలీఫ్ అనేది వస్తుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఏం చేయాలంటే హెడేక్ బాగా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం ఒక డార్క్ రూమ్లోకి వెళ్ళి ఎలాంటి డిస్టర్బెన్స్ లేని ప్లేస్లో కూర్చొని లైట్ కానీ ఫోన్ కానీ చూడకుండా పక్కన పెట్టేసి ఒక డార్క్ రూమ్లో మనం రిలాక్స్ అవ్వాలి ఒక పది నిమిషాలు. ఓకేనా? సెకండ్ టిప్ వచ్చేసి ఏ విధంగా చేస్తే అంటే మనకు చల్లని నీళ్ళు ఉంటాయి కదా, చల్లని ఐస్ వాటర్, ఐస్ వాటర్ను కొంచెం హెడ్ పైన పెట్టుకున్నామంటే చాలా రిలీఫ్నెస్ అనేది వస్తుంది. ఇవి పాటించి చూడండి, ఓకేనా? డెఫినెట్లీ రిలీఫ్నెస్ అనేది వస్తుంది. ఫోర్త్గా థర్డ్గా వచ్చేసి ఏమని చేయాలంటే కొంచెం మనము టైం టు టైం మన ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. హెడేక్లో ఉన్నప్పుడు లైట్గా ఫుడ్ ఏదైనా అర్జెంట్గా తీసుకోవడానికి ట్రై చేయాలి. అలా చేస్తే హెడేక్ నుంచి రిలీఫ్ పొందొచ్చు. హెడేక్ బాగా ఉందని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి మనము టీ కానీ కాఫీ కానీ తీసుకుంటాం. అలా కాదు, గోరువెచ్చని వాటర్ తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గోరువెచ్చని వాటర్ తీసుకోవడం వల్ల మంచి రిలీఫ్నెస్ అనేది వస్తుంది. వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల వల్ల కూడా మనకు రిలీఫ్నెస్ అనేది వస్తుంది. ఓకేనా? ఇవి డెఫినెట్గా పాటించి చూడండి, మీకే మీ రిజల్ట్ను మీరే అబ్జర్వ్ చేసుకుంటారు. ఓకేనా? వామిటింగ్స్ వామిటింగ్స్ కానీ మరి మాట్లాడ మాట్లాడినప్పుడు చికాకు పడేంత హెడేక్ ఉన్నప్పుడు మాత్రం డెఫినెట్గా డాక్టర్ సలహా తీసుకోవాలి. మీ ఓన్గా ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే రిలీఫ్ అవుతుంది అనే థాట్స్ని మీరు పక్కన పెట్టి డెఫినెట్గా డాక్టర్ సజెషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఆయిల్ ఫుడ్ అలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉంటాం జర్నీలో. అలాంటివి తీసుకోవడం వల్ల కూడా మనకు Headache వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలాంటి టిప్స్ పాటించినట్లయితే మీకు హెడేక్ నుంచి రిలీఫ్నెస్ పొందొచ్చు అండ్ హెడేక్ రాకుండా కూడా మీరు జాగ్రత్త తీసుకోవచ్చు. Thank you thank you very much. మా ఇలాంటి ఛా మన న్యాచురల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, మీ ఫ్యామిలీలో ఎవరైనా హెడేక్తో బాధపడి ఉంటే వాళ్ళకు మన వీడియోస్ షేర్ చేయండి. Thank you thank you very much.